వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకను గోవర్ధన్ రెడ్డి గారికి అలాగే జిల్లా పరిషత్ చైర్మన్ అర్నక్ గారికి అలాగే ఎమ్మెల్సీ అలాగే నెల్లూరు నగర ఇన్ఛార్జ్ అయిన చంద్రశేఖరరెడ్డి గారికి ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలకు కార్పొరేటర్లకు మిగతా ముఖ్య నాయకులకు అలాగే ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మొత్తం దగ్గరుండి నూతనంగా నెల్లూరు రూడో నియోజకవర్గానికి ఇన్చార్జ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను నెల్లూరు అంటేనే ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్డగానే ఉండేది ఎప్పుడు కూడా ఉంటుంది ఈరోజు ముఖ్యంగా నెల్లూరు రూరల్ కి విజయన్ ఇన్ఛార్జ్గా గా అలాగే టౌన్ కి చంద్రశేఖర రెడ్డి గారిని పెట్టడం జిల్లాకి గోదనని పెట్టడం అలాగే ఈరోజు అందరూ కూడా నాయకులు అందరూ కూడా గట్టిగానే రేపు రాబోయే ఎన్నికలలో ఎప్పుడు వచ్చినా కానీ నాలుగు సంవత్సరాల మూడు సంవత్సరాల జమిలియా ఏది వచ్చినా కానీ మళ్ళీ కూడా ఈ రాష్ట్రంలో మళ్ళీ జగనానికి మనకి మొత్తం జిల్లా సీట్లన్నీ ఇచ్చే విధంగా కూడా ఈరోజు ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు ఏ విధంగా కూడా కానీ అందరం కూడా ఈరోజు గుర్తుపెట్టుకోవాల్సి ఉన్న వాళ్ళు ఒకటే ప్రతి ఒక్కరు కూడా ఎందుకంటే మీడియాలో అన్ని కూడా చూస్తా ఉన్నాం పదకొండు సీట్లు వచ్చినాయి ఇంకా పార్టీ మూసేస్తారు ఇంక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎత్తిపోయింది అని మాట్లాడే వాళ్ళు అందరం కూడా చెప్తున్నాం కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి రాజకీయాలలో కానీ ఎక్కడా కానీ నలభై శాతం ఓట్ల పైచీలిగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఒంటరిగానే ఈరోజు ఈ రాష్ట్రంలో అత్యంత శక్తివంతమైన నాయకుడు మన నాయకుడు జగన్మోహన్ ఎందుకంటే ఎక్కడగా వచ్చారు వాళ్ళలాగా ఎలాగో కూటమిలాగా రాల సింగిల్ గా వచ్చి ఏ రోజు కూడా జగన్ ఎదుర్కొన్న దమ్ము ధైర్యం ఈ రాష్ట్రంలో ఏ పార్టీకి లేదు ఈ రోజు ఎవరైతే పదకొండు సీట్లు వచ్చి ఎత్తిపోయిన అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం పక్కనున్న తమిళనాడులో ఒకసారి డిఎంకేకి కేవలం రెండే రెండు సీట్లు వచ్చినాయి రెండే తర్వాత ఎన్నికల్లో ప్రభంజనం వచ్చింది కాబట్టి పదకొండో వచ్చినాయి రెండు వచ్చినాయి మూడు వచ్చినాయి కాదు రైట్ తప్పకుండా ప్రజా తీర్పుని గౌరవిస్తాం మీరు చెప్పిన అబద్ధాలు చెప్పకుండా చెప్పిన హామీలన్నీ కూడా చెప్పుకుంటూ ఈ రోజు అందరూ కట్టగట్టుకునే జగన్మోహన్ రెడ్డి గారి మీది గిద్దానికి వచ్చారు రైట్ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని చేసినా కూడా ఈ రాజు కోటి పైచీలుగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేయటం జరిగింది గుండెలు ఆత్మ ఈ రోజు కూడా కేవలం మూడో మూడు నెలల్లో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద తప్పు చేశాం పొరపాటు చేశాం మా జీవితాలు ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయా బాధపడే రోజు ఈరోజు రాష్ట్రంలో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు ఈరోజు చూస్తా ఉన్నాం కూడా కానీ కుటుంబ నాయకులకి కార్యకర్తలు అందరికీ ఒకటే చెప్తా ఉన్నాం ఈ రోజు ఉన్న వాళ్ళు అందరం కూడా దాదాపు రెండు వేల పద్నాలుగు జగనన్న పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నాం పద్నాలుగులో ఉన్నాం పంతొమ్మిదిలో ఉన్నాం ఇరవై నాలుగులో ఉన్నాం ఇరవై తొమ్మిదిలో ఉంటాం ముప్పై నాలుగులో ఉంటాం ఉంటాం వాళ్ళందరికీ తెలిసింది మా ఏమి ప్రతిపక్షం ఏం కొత్త కాదు దాదాపు పదిహేను సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టి రోజుకి దాదాపు పదిహేను సంవత్సరాలు అవుతా ఉంటే కేవలం ఐదే ఐదు సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం దాదాపు రెండు వేల పది నుంచి తీసుకుంటే రెండు వేల పంతొమ్మిది దాకా పోరాటం చేశాం ఐదు సంవత్సరాలు అధికారంలో మళ్ళీ కూడా ఐదు సంవత్సరాలు పోరాటం చేసేదానికి వెనకడుగేసేదానికి వేసే మనుషులు ఎవరు అందరూ ధైర్యవంతులే అందరూ కూడా పోరాటం చేయగల శక్తి ఉన్న వాళ్ళు వదిలిగిన వాళ్ళందరూ కూడా దేనికైనా పెగబడగలిగిన వాళ్ళమే దేనికి కూడా వెనకడు చేసేవాళ్ళం కాదు కాబట్టి అందరూ కూడా ఉన్న వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తాను ఎవరూ కూడా మనం నిరుత్సాహం చెందాల్సిన అవసరం లేదు ఈరోజు ఈరోజు మీటింగ్ చూసిన తర్వాత ఇంతమంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు రోజు రోజుకి మళ్ళీ మన సంఖ్య పెరుగుతూ పోతూ ఉంటుంది ఒక పక్క పెరుగుతూ పోతూ ఉంటుంది రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు వచ్చే తలకే మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ నెల్లూరు టౌనే కాకుండా జిల్లాలో కూడా మరోసారి ప్రపంచం రాబోతుందని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాను ఒకటే చెప్తానని అందరికీ కూడా వేదిక మీద ఉన్న పెద్దలకి కూడా అన్న నాయకులందరికీ కూడా పదవులు వేసేటప్పుడు దయచేసి అన్న జిల్లా పదవులు వేసేటప్పుడు ధైర్యంగా వచ్చి ప్రెస్ లో మాట్లాడే వాళ్ళకి లేదు అవసరం పోరాటం చేసే వాళ్ళకి మాత్రమే పదవిలో ఉంది ఎందుకు చెప్తున్నానంటే జిల్లా అధ్యక్షులు కానీ యూత్ కానీ ఏదైనా కానీ పాడో తేడో తేల్చుకుందామన్న వాళ్ళకి పదవులు ఉందన్నా పదవులు విషయం ఇంట్లో దాంట్లో వాడికి మాత్రం పదవి ఇవద్దు పదవి తీసుకున్నాడు అంటే మాత్రం ఖచ్చితంగా వాడు వంద మందితో రాయగలగానే అవసరమైతే దొరికైనా సిద్ధపడగాలి మహా అంటే ఏం పెడతారు జైలు పెడతారు కేసులు పెడతారు అందరికీ చెప్తా ఉన్నాను కొత్త ఫ్యాషన్ వచ్చేసింది రాజకీయాలలో రాగానే కేసులు పెట్టడం జైలుకి పంపించి ఆనందం పొందటం కానీ అందరికీ కూడా చెప్తున్నా ఏం పర్వాలేదు భారతదేశంలో ముఖ్యమంత్రులు చాలా చాలా మందే పోయినారు మనమేం కాదు పది రోజులు అలా పోయి ప్రశాంతంగా అలా వద్దాం అంతే దానికోసం మన ఆత్మాభిమానాన్ని చంపబోల్సిన చంపుకోవాల్సిన అవసరంలో ఏమవుతుంది నువ్వు ఒకటి ఇస్తే నీకు రెండు వస్తాయి రేపు అంతే ఎవరైనా కూడా అందరం కూడా కలిసికట్టుగా ఒక యూనిట్ గా పనిచేద్దాం జిల్లాలో ఎవరికి సమస్య వచ్చినా అందరూ ఒకటిగానే వెళ్ళదాం అది పైన వచ్చినా రూర్లు వచ్చినా ఇంకో వచ్చినా కూడా సమస్యగా పనిచేద్దాం కృషి చేద్దాం ఒకే లక్ష్యంతో పనిచేద్దాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని చేసుకున్నాం మన కార్యకర్తను కాపాడుకుందాం మన నాయకులుగా అందుగా ఉందా అని చెప్పి విధంగా ముందుకు వెళ్దాం పోరాటం చేద్దాం కలిసి ఏమీ కాదు అని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా కాబట్టి అందరం కూడా ఏం పర్వాలేదు ఈరోజు జగనైనా మామూలుగా ప్రతిపక్షం అంటే ఆరు నెలలు ఎనిమిది నెలల్లో పడతాదంటారు రోడ్డు ఎక్కేదానికి రెండు నెలలోనే దాదాపు మొదటి నెలలోనే జగన్మోహన్ రెడ్డి గన్న బడి తీసుకో ఎక్కువ టైం కూడా ఇలా ఎక్కువ టైం కూడా ఇలా ఒక నెల రోజుల్లోనే ఆయనకి రోడ్డు తీసుకోదాటం జరిగింది ఎక్కడికి పోయినా కూడా ఈరోజు ప్రజలు కానీ అందరిగా చేసిన పొరపాటు తెలుస్తా ఉంది వాళ్ళు ఏమీ చేసుకోలేక కప్పుగుచ్చుకునే దానికి ఏదో ఒక బురద వేస్తాడు ఒకటి ఈ రోజు అంటాడు ఇంకో లడ్డు గురించి ఎత్తతాడు ఇంకో దేని గురించి ఎత్తుతాడు అన్ని రాస్తు కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారన్న కాబట్టి అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం పోయిన వాళ్ళు పోయినంత మాత్రాన వాళ్ళ వల్ల ఏదో సాధించాకన్నా చెప్పినట్టు ఆ కార్పొరేటర్లు ఉండే కదా మనం ఓడిపోయినాం అంటే ఆ కార్పొరేటర్లు ఉండేటట్టు మనమే గెలిచింది లేదు దిగింది లేదు కదా ప్రజలు నిర్ణయించుకున్నారు మంచో చెడో ఆ రోజు మనకు ఓట్లు లేదు అంత మాత్రాన ఆ కార్పొరేటర్ పోయినంత మాత్రాన మనం ఏదో బహిరంగపడిపోయినాం ఆ కార్పొరేటర్ని తయారు చేసింది ముందున నాయకులు స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానించే గుండెలు రేపు ఇంకొక యాభై నాలుగు మంది కార్పొరేటర్లకి స్థానాలు వస్తాయి ఇంకో యాభై నాలుగు మందికి పోటీ చేసే అవకాశాలు వస్తాయి ఇంకో యాభై నాలుగు మంది కొత్త నాయకత్వం తయారవుతుంది అంతే తప్ప దాని నుంచి ఇంకేమీ లేదు రెండు నేను మళ్ళీ ఆడ మాజీలుగా ఉండిపోవలసిందే తప్ప ఇంకా ఒరిగేది కూడా ఏమీ లేదని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం కాబట్టి అందరం కూడా టౌన్ కానీ రూరల్ కానీ ఇంకా జిల్లా కూడా మొత్తం ఏకతాటిగా అందరం కలుసుకొని పనిచేస్తాం అందరం ఎందుకంటే అధికారం ఉన్నప్పుడు వంద కొట్టుకున్నా ప్రతిపక్షం ఉన్నప్పుడు మాత్రం అన్నకు అండగా ఉండాల్సిన తరుణం ఆసన్నమైనప్పుడు అందరం ఒకటిగా మాత్రం నిలబడి మేమందరం ఒకటే బాగున్నప్పుడు కొట్టుకోవచ్చు కష్టం వచ్చినప్పుడు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పిడిగి పిరిగిచ్చే ఉంటాడని రిజర్వేషన్ కూడా తెలియజేస్తున్నాను కాబట్టి అలా అట్లా కలిసి కట్లాడినప్పుడు తప్పకుండా మనం విజయం సాధిస్తాం తప్పకుండా అన్నీ కూడా పక్కన పెట్టుకుంటాం చిన్న చిన్న ఉంటే కుటుంబం ఒక కుటుంబంలోనే అనాథమ్ములకి గ్యాప్లు ఉంటాయి తల్లిదండ్రులకి పిల్లలకి గ్యాప్లు ఉంటాయి అన్నీ కూడా పక్కన పెట్టి వైఎస్ఆర్ కుటుంబం కోసం ఎందుకు చెప్తున్నాను అంటే ఈరోజు జగనన్న ఒక ముఖ్యమంత్రిగా ప్రజల ఆశీస్సులతో ఇంతమంది మంది వచ్చి ఎన్నికలు ఊడిపోయిన తర్వాత నేను చూశాను ఈ రోజు మనం బాధపడేది కాదు మనం ఇది పడేది కాదు ఎలా ఉండాల్సిన నాయకుడు ఎంత ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ప్రతిపక్షం కొన్ని సంఘటనలు చేశారన్నది మేము చూసినప్పుడు నిజంగానే బాధేసింది మళ్ళీ మా నాయకుడిని ముఖ్యమంత్రి స్థానంలో ఎప్పుడు కూర్చుంటాడు రా ఒక కసి తప్పకుండా మనలో ఉంది తప్పకుండా కూడా ఆ నాయకుడిని మళ్ళీ కూడా ముఖ్యమంత్రి చేసుకుంటామని మాత్రం మీ అందరికీ కూడా చెప్తాం రోజు చాలా చెప్పుకుంటా ఉన్నాడు రెడ్ బుక్ అన్నాడు గ్రీన్ బుక్ అంటున్నాడు ఏ బుక్ లేనన్నాడు అన్నాడు పర్వాలేదు వాళ్ళు బుక్కులే రాసుకుంటారు మాది కంప్యూటర్ చిప్ లాంటిది తప్పకుండా దురంలో ఉంటుందని మాత్రం అందరికీ కూడా తెలియజేస్తాను కాబట్టి అదే కాకుండా మా మీడియా మిత్రులందరికీ కూడా మా మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలన్నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా నేను మూడు నెలలు లేకపోయినా నన్ను ఏదో రకంగా ప్రజల్లోనే ఉంచుతూ అనిల్ అక్కడికి వెళ్ళిపోతున్నాడు అనిల్ ఇక్కడికి వెళ్ళిపోతున్నాడు అక్కడికి వెళ్ళిపోతున్నాడు ఇక్కడికి వెళ్ళిపోతున్నాడు అని నన్ను ఏదో రకంగా ఎందుకంటే పెద్దలు వివేకానందరెడ్డి గారు ఎప్పుడు ఒక మాట చెప్పేవాడు అరే మంచైనా చెడైనా ఎప్పుడు వార్తల్లో ఉండాలి రాయన అది మంచిగా అయినా చెడు కానీ ఏదో వార్తలతో మాత్రం మనం ఉండాలని ఆ విధంగా నేను నేను పల్నాడు పోయిన తర్వాత ఎన్నికలు ఓడిపోయిన తర్వాత నేను అక్కడ ఉండాలా ఇక్కడ ఉండాలా ఏంది అన్నది ఒక క్లారిటీ లేక సరే కొన్ని ఇబ్బందుల్లో గుర్తురు ఫ్యామిలీ పిల్లల్ని కానీ అందరినీ సరే మనకి కూడా కొంత టైం దొరికిందిలే ప్రశాంతంగా అనుకొని ఒక టూ త్రీ మంత్స్ నేను ఎందుకంటే అన్న కూడా చెప్పినానా విజయదశం కాపు నన్ను వదిలే కొన్ని సెట్ చేసుకుని తర్వాత మళ్ళీ క్రియాశీలకంగా వస్తానని చెప్పే ఈ మూడు నెలల లోపలే ఏదో కంప్లైంట్ కంప్లైంట్కి వీళ్ళు అటువైపు చూస్తున్నాడని ఒకడు జగన్కి వన్ పోటని ఇంకోటేమో ఇంకో పార్టీ కాని ఇంకోటేమో ఇంకో పార్టీ అని నచ్చింది రాసుకుంటూ నన్ను మాత్రం ఏదో రకంగా వార్తల్లో ఉంచినందుకు మాత్రం పత్రికా విలేకరులకి ఆ మీడియా ఛానళ్ళకి మంచినా చెడైనా వాళ్ళందరికీ కూడా పేరు పోయినా ఎందుకంటే నేను రాక మా ఈ రోజు గత రేపు వస్తా మీ రాసివన్నీ కూడా ఎత్తిపోయే తప్ప దాని వల్ల ఉపయోగం లేదు కాబట్టి అయినా నన్ను వార్తల్లో ఉంచి నన్ను మర్చిపోనికుండా చేసినందుకు మాత్రం మా ఏబిఎన్ వాళ్ళకి మా మహా వాళ్ళకి ఇంకా టీవీ ఫైవ్ వాళ్ళకి అందరికీ కృతజ్ఞతలు మంచిగా చేశారని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ ఎక్కడికి పోయేది లేదు మేమందరం జగనన్నతోనే ఉంటాం జగనన్నతోనే కలిసి పనిచేస్తాం జగనన్న కోసం ఏ విధంగా గతంలో పోరాటం చేశాము ఏ విధంగా నిలబడ్డాము అంతకి రెట్టింపుగానే నిలబడతాం తప్ప ఎక్కడికి వెనకడి వేసే పనే లేదు లోపలేస్తారేమో బయట వేస్తారేమో బయటే లేదు నేను ముందే చెప్పాను మేము సిద్ధం స్వామి అవసరమైతే మాకు ఏదైనా సెలి చూపించినా కూడా దాన్ని రిజర్వ్ చేసుకొని పెట్టుకోండి మేము లోపలికి వచ్చేదానికి కూడా మేము సిద్ధమైన గతంలో కూడా చెప్పాము ఇప్పుడు కూడా చెప్తాను చెప్పి తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూరల్ నియోజకవర్ అందరూ కూడా ఒక మంచి వ్యక్తికి ఎందుకంటే ఇప్పుడే కాదు దాదాపు విజయనగరం పార్టీలో చేరిన దగ్గర నుంచి కూడా గతం నుంచి కూడా ఆయనతో మంచి సంబంధాలు నాకు ఉన్నాయి పార్టీలో చేరినప్పటి నుంచి కూడా పార్టీ కోసం కష్టపడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే ఆ రోజు అదా కాదు ఈ పదవి తీసుకోమంటే ఈ పదవి తీసుకోండి ఈ బాధ్యత చేయమంటే ఆ బాధ్యత చేస్తూ ఈ రోజు ఎప్పుడు కూడా గతంలో ఆ రోజున్న ఎమ్మెల్యే గారికి పనిచేయాలంటే ఆ రోజున ఎమ్మెల్యే గారికి పనిచేయటం జరిగింది తర్వాత మళ్ళీ ఇంకొకరు దాడిసె తీసుకొని వాళ్ళ కోసం కూడా పనిచేయమంతా కూడా వాళ్ళ కోసం కూడా పనిచేయడం జరిగింది ఈ రోజు గతంలో తీసుకుంటే రూరల్ నియోజకవర్గంలో బాగా పరిచయాలు ఉండి ఈ రోజు శాసనసభ్యులైన వాళ్ళందరికైనా కూడా ఎక్కువ పరిచయాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళతో కలిసి పనిచేయాల్సిన కూడా ఎక్కడా కూడా పార్టీ అనేది ముఖ్యంగా ఉండి వాళ్ళకి పనిచేసి వాళ్ళ గెలుపులో కానీ కీలక భాగస్వామి వహించిన విజయని ఈ రోజు తప్పకుండా ఓ రోజు మంచి అవకాశం రావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించడం జరిగింది తప్పకుండా కార్యకర్తలు అండగా ఉండే వ్యక్తి కార్యకర్తల కోసం తప్పకుండా పోరాటం చేసే వ్యక్తి ఏ కష్టం వచ్చినా కూడా తప్పకుండా మీ అందరి యాశస్లు దీవెన్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంకా కూడా పటిష్టం చేస్తాడని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ అలాగే రెడ్డి గారు కానీ కానీ వచ్చిన లేటుగా వచ్చిన పార్టీకి ఒక ప్రతిష్ట తీసుకొచ్చాడు ఒక ఎమ్మెల్సీ గెలిచి ఈరోజు పవనికి రావటం జరిగింది అలాగే గతంలో జిల్లా ఇన్ఛార్జ్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన గోవర్ధనం గతంలో ఐదు సంవత్సరాలు గోవర్ధనం పనిచేసినప్పుడు కూడా అందరూ కూడా సమష్టిగా కానీ పనిచేసాం ఈ రోజు కూడా గోవర్ధన్ రెడ్డి గారికి జిల్లా అధ్యక్షుడిగా వచ్చింది తప్పకుండా కూడా అందరం కూడా కలిసి సమష్టిగా కూడా పనిచేసి అందరం కూడా కలుపుకోబోయి తప్పకుండా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గతంలో పూర్వ వైభవం తీసుకొచ్చే దాంట్లో పూర్వ దీంతో వచ్చేదానికి ప్రతి ఒక్కరు కూడా ఇదిగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా తప్పకుండా అండదండలుగా అందరం కూడా కలిసి ఉంటామని చెప్పారు టౌన్ కానీ రూరల్ కానీ ఎక్కడైనా కూడా మీకు మంచి జోడులో కలిసి ఇచ్చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మీ ఆశస్సులు దీనిలో తప్పకుండా విజయానికి ఇవ్వాలని చెప్పి అలాగే జిల్లా పరిషత్ మరినక్క కూడా మీ అందరి ఆశస్సులు ఇచ్చి తప్పకుండా రేపు రాబోయే ఎందుకంటే తప్పకుండా చెప్పారు కూడా అన్న ఎవరైతే ఈ రోజు ఇన్ఛార్జీలుగా ఉన్నారో ఆ ఇన్ఛార్జీలకే రేపు తప్పకుండా అవకాశాలు ఇస్తారు రేపు తప్పకుండా కూడా గట్టిగా చేసుకున్న తర్వాత వాళ్ళు ఎమ్మెల్యేలుగా కూడా పోటీ చేస్తారని చెప్పి ఆ రోజు అన్న కూడా చెప్ప కూడా జరిగింది వాడు తప్పకుండా రేపు మీ అందరూ కూడా ఒకటి అడుగుతా ఉన్నా రేపు మళ్ళీ మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలన్నా మళ్ళీ మనం అన్ని రకాల ఇబ్బందులు పడకూడదు అనుకున్నా కూడా మీరు అన్ని రకాలుగా కూడా అండదండలుగా విజయనగ ఉండాల్సిన టైమ్ దగ్గర ఉందని చెప్పి మీరు కలిసి అనతో కలిసి అందరం కలిసి చేద్దాం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా సెలవు తీసుకుంటా ఉన్నాను